11:15 ఎప్పుడు అవుద్దిరా అసలు? ఇంత స్లోగా అవుతుంది అంటారా టైము? ఓ పక్కన క్లైమేట్ చూస్తే ఎలా ఉంది, ఎప్పుడు రైన్ పడుతుందో అస్సలు అర్థం కావట్లేదు.
Hi guys, welcome back to another new video. So ఈరోజు అయితే War 2 మూవీకి అయితే వెళ్ళిపోతున్నాం మనం. సో చూద్దాం మరి తారక్ అనే మూవీ ఎలా ఉంది, అలా ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి అన్నాడు. So let's go to the movie theatre. So present అయితే 10:50 అయితే అవుతుంది మామ. సో మన మూవీ టికెట్ అయితే 11:15 అన్నాడు. సో ఒక 5 minutes or 10 minutes ముందే ఉండడం మంచిది కాబట్టి మనం అయితే 20 minutes ముందే వెళ్ళిపోతున్నాం. సో చూద్దాం మరి థియేటర్ దగ్గర ఎలా ఉంది ఏంటనేసి అయితే. చలో, రోడ్ అయితే ప్రశాంతంగా ఉంది గాయస్. సో చూద్దాం మరి థియేటర్ దగ్గర రచ్చ రచ్చ అయిపోవాలి. రచ్చకి పేర్ ఆఫ్ అడ్రస్లు మనం క్రియేట్ చేయాలి. ప్రజెంట్ రోడ్ అయితే వైట్ కూల్గా ఉంది. నైట్ అయితే రైన్ పడింది, గట్టిగానే పడింది మామ. చూద్దాం. చలో, మూవీ థియేటర్ దగ్గర ఎలా ఉందంటే తెలియదు, ఇక్కడ మాత్రం రచ్చ రచ్చ కింద ఉంది. ఓ పోస్టర్ గట్టిగానే వేసాడు. థియేటర్ దగ్గర ఎలా ఉంది ఏంటదో అనేది అక్కడికి వెళ్ళాక చూద్దాం మరి. సో ఏమిటో తెలియాలంటే చూడాలి War 2. సో అక్కడ ఎలా ఉంది ఏంటో తెలియాలి మామ. మనం అయితే 11కి అయితే ఇక్కడికి అయితే వచ్చేసాం. ఇక్కడ మూవీ స్టార్ట్ అవుతే ఇంకా 15 minutes అవుతుంది. చూద్దాం. Meet my gate Ganga. This is the gate Ganga for my Tallapudi Laddu బాబుని. కంగారుగా వచ్చేసాం గాయస్. ఇక్కడ అయితే ఇంకా 15 నిమిషాలు అయితే పడుతుంట. సో ఇక్కడ అంతా హడావిడిగానే ఉంది.
మన తెలిసిన వాళ్ళందరినీ పలకరించేసి మనం అయితే ఇక్కడ వచ్చి సైలెంట్గా కూర్చున్నాం. సో మన పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడా తారకనే స్పీచెస్ వింటా ఎంజాయ్ చేస్తున్నారు.
మనం వచ్చేసాం. సో ఎలా ఉంటుందని చూద్దాం మరి. సో క్రౌడ్ మాత్రం మాదిరిగా బాగానే ఉంది. సో మనం అయితే కొరియన్ షోకి రాలేదు, కొరియన్ షోకి టికెట్స్ అయితే దొరకలే మనకి. సో కాబట్టి మనం 11:15కి అయితే షోకి అయితే వచ్చాం. సో చూద్దాం మరి ఎలా ఉంటుంది ఏంటిదో అయితే.
సో లోపలికి వచ్చాక కొన్ని సీట్స్ అక్కడక్కడ ఖాళీగా ఉన్నాయని అయితే అనుకున్నాం, కానీ సినిమా స్టార్ట్ అయ్యాక మాత్రం మిగతా వాళ్ళందరూ వచ్చి రచ్చ రచ్చ చేస్తారు. సో ఆ వైపు ఏంటో మీరు చూసేయండి.
థియేటర్ మొత్తం కూడా వైబ్ మాత్రం కిర్రాక్ అవుతుంది మామ. సో తారకన్న ఎలివేషన్ అండి ప్రతిదీ కూడా కిర్రాక్ అవుతుంది. సో ఇంకా మూవీ అయితే నా ఒపీనియన్ చెప్పేస్తా, చూసేయండి మరి.
సినిమా మాత్రం కిర్రాక్ ఉంది మామ. తారకన్న War 2 చూసి వచ్చాం. సో సినిమా మాత్రం పీక్స్ లెవెల్ అంతే, ట్విస్టుల మీద ట్విస్టులు, అసలు ఎక్స్పెక్ట్ చేయనంత మజా అయితే వచ్చింది మామ. సో అసలు ఆ ఎలివేషన్స్, యాక్షన్ సీన్స్ మొత్తం కూడా బుర్ర పిచ్చి ఎక్కువ అంత ఎఫెక్ట్స్ అవుతున్నాయి. తారకన్న చెప్పింది మాత్రం నిజం. సో ఆ సినిమా చూసిన తర్వాత మనం రెండు కాలర్లు ఎత్తుకుని తిరగచ్చు అనేసి అయితే పక్కా అయితే నేను ఫిక్స్ అయిపోయి కాలర్లు వేసుకుని అయితే వచ్చేసాం ఇంటికి. సో ఇంకా మీరు కూడా ఇప్పుడు దాకా మూవీకి వెళ్ళకపోతే మూవీకి అయితే వెళ్ళిపోండి మా. సో అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా మూవీకి వెళ్ళమని చెప్పండి మామ. సో మనం War 2కి మన తెలుగు వాళ్ళ పవర్ ఏంటో చూపించాలి. సో ఇంకా that's it for today. So ఇంకా సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్. ఉంటా మరి, బాయ్.
ఒకడు మా హీరో టీజర్ బాగోలేదన్నాడు, అందుకే వాణ్ణి తగులుకున్నాం. అడ్రస్ పెట్టు, అడ్రస్ పెట్టు.